ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధ సంఘముగా క్రీస్తు వారికి వధువు సంఘంగా ఆ రాబోతున్నటువంటి పరలోక రాజ్యపు పిలుపు కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో అందరికీ షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోనికి మనం అల్లం యోహాను రాసిన శుభవార్తను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మనం పద్నాలుగో అధ్యాయంలోనికి రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ పద్నాలుగో అధ్యాయంలో మనం పరలోక రాజ్యం గురించి, పరలోక రాజ్యం ఎలాగుంటుందో, ఎవరు పరలోక రాజ్యం వెళ్తారో, పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎలాగ వెళ్ళాలో, మరి పరలోక రాజ్యం ఏ విధంగా కట్టబడి ఉందో, ఆ పరలోక రాజ్యం యొక్క పరిస్థితి అంతా కూడా పోయిన వారం మనం నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశారు. ఈరోజు యేసు ప్రభులు వారు ఆ చివరి రాత్రిలో, రేపు ఇక ఆయన సమా యొక్క మరణానికి అప్పగింపబడతారు, సిలువకు అప్పగింపబడతారు అనేటువంటి ఆ ముందు రాత్రి ఆయన తన శిష్యులతో మాట్లాడినటువంటి మాటలు, ఆయన ప్రజలతో తన శిష్యులకు చెప్పినటువంటి విషయాలు, ఆయన శిష్యులతో ఆయన సంభాషించినటువంటి ప్రధానమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎందుకు ఇది ప్రధానమైనదంటే, ఆయన చివరి దినాల్లో అనేక విషయాలు అనేక విషయాలు తన సంఘంతో తన శిష్యులతో ఆయన మాట్లాడినట్లు మనం నేర్చుకున్నాం. చాలా ప్రాముఖ్యమైన విషయాలు, లోతైనటువంటి విషయాలు ప్రభు అక్కడ మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇక మనం యేసు ప్రభు వారు అంటారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి రాడని చెబుతూ ఉంటుంటే ఫిలిప్పు అనేవాడు అడుగుతాడు, అయ్యా మాకు తండ్రిని చూపించు అంటే ఆయన అంటాడు, నేను తండ్రి ఏకమై ఉన్నాము, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లే అంటే యేసు ప్రభు వారు చెబుతూ పన్నెండవ వచనంలో ఒక చక్కటి మాట ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఒక మూడు విషయాలు ఈరోజు మీతో మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. పన్నెండవ వచనము, పదమూడవ వచనము, పదమూడు పద్నాలుగు వచనాలు, పదిహేనవ వచనం, ఈ మూడు వచనాల నుంచి మూడు క్లుప్తమైన విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. పన్నెండవ వచనంలో, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయను, వాటికంటే మరీ గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటి అంటే, నేను తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నాను. ఆయన ఇందాక నుంచి అంటే ఇంచుమించు పద్నాలుగు అధ్యాయం ప్రారంభం నుంచి కూడా అదే విషయాన్ని చెప్తా ఉన్నాను, నేను తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నాను అని. ఆయన తండ్రి దగ్గరికి వెళ్తా అంటున్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు అక్కడ అంటున్నాడు, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసం ఉంచువాడు కూడా చేస్తాడు. అంతేకాదు అక్కడ ఇంకో మాట అంటాడు, వానికంటే మరీ గొప్ప కార్యాలు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి చక్కని విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో జనరల్గా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, అందరితో ఆయన మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, నాయందు విశ్వాసం ఉంచువాడు కూడా నాకులాగే అద్భుతాలు చేస్తాడు. నాకులాగా చేయడమే కాదు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసువారు తన శిష్యులతోనూ తన ప్రజలతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఎవరు కార్యాలు చేస్తారు, ఎవరు అద్భుతాలు చేస్తారు, ఎవరు సూచక్రియలు చేస్తారు, ఎవరు మహత్కార్యాలు చేస్తారు అంటే దానికి ఒకే క్రైటీరియా, ఒకే క్రైటీరియా లేకపోతే ఒకే నిబద్ధత ఏంటంటే ప్రభువునందు విశ్వాసం ఉంచడం. ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతాడో వాడు అద్భుతాలు చేస్తాడు. కానీ నేటి కాలంలో అద్భుతాలు చేసేవారు, ఆశ్చర్యకార్యాలు చేసేవారు, లేకపోతే ఇంకో రకంగా చెప్పాలంటే అద్భుతాలు చేయటం, ఆశ్చర్యకార్యాలు చేయటం, సూచక్రియలు చేయటం ఎవరికి పరిమితి అయిపోయిందంటే సేవకులకి పరిమితి అయిపోయింది. సేవకులకు మాత్రమే పరిమితి అయిపోయింది. కానీ వాక్యం అలా చెప్పడం లేదు. వాక్యం ఏం చెబుతుందంటే సేవకులే కాదు, యేసునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ అద్భుతాలు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే మనం సేవకునికి సంఘానికి అర్థం కాని ఒక విధానం కనబడుతుంది బైబిల్లో. ఏంటి అంటే ఒక సిస్టమ్ కనబడుద్ది. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే రెండు విధాలైనటువంటి పరిచర్య ధర్మాలు కనబడుతూ ఉంటాయి. ఒకటి పరిచర్య ధర్మం, ఒకటి పరిచర్య ధర్మం. రెండవది అందరికీ ఇచ్చేటువంటి ఆత్మవరం. అద్భుతాలు చేయడం, ఆశ్చర్యకార్యాలు చేయడం ఆత్మవరములతో నింపబడి ఉంది. ఆత్మతో నింపబడిన వాడు ఆత్మకార్యాలు చేస్తాడు. పరిచర్య ధర్మము వేరు. పరిచర్య ధర్మం అంటే ఏంటయ్యా అంటే చూడండి, ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం మనం చూస్తే, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొంతమందిని ప్రవక్తలుగాను, కొంతమందిని సువార్థికులుగాను, కొంతమంది కాపరులుగాను, ఉపదేశకులుగాను ఆయన నియమించారు.
సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి పరిచర్య ధర్మం ఆయన కొందరిని కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులు, ఉపదేశకులుగా నియమించారు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ ఉపచార ధర్మాలు, పరిచర్య ధర్మాలు. ఈ పరిచర్య ధర్మాలు ఏంటి? అపోస్తులు, ప్రవక్తలు, లా తర్వాత సువార్థికులు, కాపరులు, బోధకులు, ఉపదేశకులు. ఈ ఐదు పరిచర్య ధర్మాలు అంటే సేవా పిలుపు కలిగి ఉన్నవా. సేవా పిలుపు వేరు, ఆత్మవరములు వేరు. ఆత్మవరములు అందరికీ ఇవ్వబడ్డాయి. చూడండి, ఆ మాట కూడా జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం, అపోస్తలుల పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం.
అయినను అందరి ప్రయోజనం
అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత.
ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
ఎంతమందికి అంటే ఇది?
ప్రతివాడు
ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతుందా?
ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మ ఆత్మను అనుసరించిన జ్ఞానము.
చూడండి, చదవండి అక్కడ చాలా స్పష్టంగా అంటాడు. మొదటిది బుద్ధివాక్యము, తర్వాత జ్ఞానవాక్యము, తర్వాత విశ్వాసము, తర్వాత స్వస్థపరచు వరము, తర్వాత అద్భుత కార్యాలు చేయు వరము, తర్వాత ప్రవచన వరము, తర్వాత ఆత్మ వివేచన వరము, నానా భాషలు మాట్లాడే వరము, భాషలకు అర్థం చెప్పేవారు. తొమ్మిది వరాలు ఉన్నాయి అక్కడ. తొమ్మిది వరాలు కూడా ఎవరికి ఇస్తారు అంటే ప్రతి వానికి ఇస్తాడు. వాని వాని విశ్వాస పరిమాణమును చెప్పిన, వారి యొక్క ప్రార్థనా జీవితం చెప్పిన, విశ్వాసులలో చేర్చబడిన ప్రతి ఒక్కరికి కూడా ఆత్మవరాలు సమానంగా వారి వారి పరిస్థితిని బట్టి పంచబడతాయి. అంటే విశ్వాసులలో ప్రతి ఒక్కరూ ఆత్మవరాలు కలిగి ఉంటారు. కానీ సేవా ధర్మాలు అందరూ కలిగి ఉండరు. సేవా ధర్మాలు కొంతమందిని దేవుడు ప్రత్యేకపరుచుకుంటాడు. కొంతమందిని అపోస్తులుగాను, అపోస్తులు అనగా సంఘాలు కట్టేవాళ్ళు, సేవకులు తయారు చేసేవాళ్ళు, సువార్త పరిచర్యకు సంఘాలని సిద్ధం చేసేవారు అపోస్తులు, పంపబడినటువంటి వారు. ప్రవక్తలు ఉజ్జీవ సంఘంలో ఉజ్జీవం తీసుకురావడానికి, సంఘంలో రక్షణ అనుభవంలో నడిపించడానికి, సంఘంలో ప్రవచనాలు చెప్పడానికి ప్రవచన వరం కలిగినటువంటి వారు. మూడవది సువార్థికులు, సువార్త పరిచర్య, సువార్త ప్రకటించుకుంటూ తిరగడమే వీళ్ళ పని. నాలుగవది కాపరులు, సంఘాన్ని కాపరిగా ఉండటం. వీడు ఈ కాపరికి ఆత్మవరాల్లో ఏదో ఒక వరం ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు. అతనికి బుద్ధివాక్యం ఉండొచ్చు, లేకపోతే స్వస్థపరిచే వరం ఉండొచ్చు, లేకపోతే ఇంకో వరం ఉండొచ్చు. ఆత్మవరాల్లో ఏదో ఒక వరం ఉండొచ్చు ఈ ఐదుగురికి కూడా. ఈ ఐదుగురు కూడా తర్వాత కాపరులు, సంఘాన్ని కాచేటువంటి వారు. తర్వాత ఉపదేశకులు, ఉపదేశకులు అంటే వాక్యాన్ని మాత్రమే చెప్పేవారు. వీళ్ళకి సంఘాలు ఉండవు, లేకపోతే సంఘ పరిచర్య ఉండదు. కానీ ఉపదేశం చేస్తారు, వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు సంఘాన్ని బలపరచడానికి. ఈ ఐదు పిలుపులు వేరు. ఈ ఐదుగురు దేవుడు సంఘములో ఉన్నటువంటి ప్రత్యేకంగా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు, సంఘంగా కొంతమందిని పిలుచుకుంటాడు. కానీ ఏ పిలుపు లేకపోయినా, ఏ ప్రత్యేకత లేకపోయినా, దేవుడే ప్రత్యేకంగా అందరిని పిలుచుకున్నాడు కనుక, దేవుడు అందరినీ ఒక లోకం నుంచి ప్రత్యేకపరుచుకున్నాడు కనుక, క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా లోకం నుంచి ప్రత్యేకపరచబడిన వారమే కనుక, ఇది జనరల్ కాల్లో ఉన్నాం కనుక, జనరల్ పిలుపులో ఉన్నాం కనుక, సాధారణమైన పిలుపులో ఉన్నాం కనుక, సాధారణమైన ప్రతి విశ్వాసికి దేవుడు ఆత్మవరములను పంచి ఇస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మవరాలు ఉన్నంత మాత్రాన వాడు సేవకుడు కాదు. ఆత్మవరాలన్నీ లేనంత మాత్రాన సేవకుడు కాకపోడు. నా మాట మీకు అర్థమవుతుందా? కానీ నేటి కాలంలో సేవకులు ఏం చేశారంటే ఆత్మవరాల్లో కొన్ని సేవకులు దొంగతనం చేసేశారు. ఏ వరాలు దొంగతనం చేసేశారు? స్వస్థత వరాన్ని దొంగతనం చేసేశారు. మిగతా వరాలన్నీ సేవక సంఘానికి ఇచ్చేశారు. ఏ వరాలు? భాషలతో మాట్లాడే వరం. భాషలతో ఎవరు మాట్లాడాలి? సంఘమే మాట్లాడాలి. భాషలకు అర్థం చెప్పాలి, సంఘమే చెప్పాలి. ప్రవచించే వరం సంఘమే చెప్పుకోవాలి. లేకపోతే బుద్ధివాక్యం సంఘమే చెప్పుకోవాలి. విశ్వాస వరం సంఘమే చూసుకోవాలి. ఈ వరాలన్నీ మిగతా వాళ్ళు తీసేసుకుని స్వస్థత పరిచే వరాన్ని మాత్రం ఎవరు తీసేసుకున్నారు? సేవకులు తీసేసుకున్నారు. కానీ నేను ఏమంటాను తెలుసా? స్వస్థత పరిచే వరం సేవకుడికే కాదు, స్వస్థపరిచే వరం ఉన్నంత మాత్రం సేవకుడు కాదు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. ఒకవేళ దేవుడు ఎవరికైనా స్వస్థ వరం ఇచ్చాడు అనుకోండి, వీడు ఏమైపోతాడు తెలుసా? సేవకుడు అయిపోతాడు. వాక్యం చెప్పే బుద్ధివాక్యము, వాక్యం చెప్పేటువంటి గుణాన్ని దేవుడు ఇచ్చాడు అనుకో, వాక్యం చెప్పమని అనుకోండి ప్రభు వాడిని, వాక్యం చెప్పడం మానేసి ఏం చేస్తాడు? వీడు పాస్ అయిపోతాడు. నా మాటలు అర్థమవుతున్నాయి మీకు? దేవునికి స్తోత్రం. సంఘంలో అందరికీ ఆత్మవరాలు సమానంగా పంచిస్తాడు. ఏమో కొంతమంది బుద్ధివాక్యం ఇవ్వచ్చు, కొంతమంది విశ్వాస వరం ఇవ్వచ్చు, కొంతమందికి జ్ఞానవాక్యం ఇవ్వచ్చు, మరి కొంతమంది స్వస్థపరిచే వరం ఇవ్వచ్చు, కొంతమందికి అద్భుతాలు చేసే వరం ఇవ్వచ్చు. ఏమో ఎవరికి దేవుడు ఏ వరం ఇస్తాడో తెలీదు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిచయ ధర్మము వేరు. ఇది ప్రత్యేకంగా దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. సంఘాన్ని క్షేమాభివృద్ధి నడిపించడానికి, సంఘాన్ని బలపరచడానికి, సంఘాన్ని కాపాడడానికి, సంఘాన్ని స్థిరపరచడానికి, సంఘాన్ని పోషించడానికి, సంఘాన్ని నడిపించడానికి దేవుడు నాయకులను ఏర్పాటు చేసుకుంటాడు. ఈ నాయకులు కూడా దేవుడు ఆత్మవరాల్లో ఏదో ఒక వరం ఇస్తాడు. ఇస్తే అన్ని వరాలు ఇవ్వచ్చు, ఏమో చెప్పలేం. ఒకవేళ ఆ ఆత్మవరాలు ఏదో ఒక వరమే ఉండొచ్చు. నీ సేవకుడికి స్వస్థపరిచే వరం లేకపోయి ఉండొచ్చు. స్వస్థపరిచే వరం లేనంత మాత్రాన అతడు సేవకుడు కాకపోడు. బైబిల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పు అనేటువంటి ఒక ఆయన కనబడతాడు మనకి. మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫిలిప్పు అయిన ఒక పెద్ద ఆయన కనబడతాడు. చూడండి, అపోస్తుల కార్య గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో, అపోస్తుల కార్య గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం చూడండి. జనసమూహంలో విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతను చెప్పిన మాటలందు ఏక మనసుతో లక్ష్యం. ఫిలిప్పు అట సూచక్రియలు చేశాడట. ఎవరైనా? ఏ పిలుపైనా? యేసు ప్రభుల వారి శిష్యులలో పిలుపు కాదు. మరి ఏ పిలుపు అంటే అపోస్తుల కార్యగ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తే ఆరు ఐదులో అపోస్తుల చేత ఎన్నుకోబడినటువంటి, అపోస్తుల చేత ఏర్పరచబడినటువంటి, సంఘం చేత ఏర్పరచబడి అపోస్తుల చేత నియమింపబడినటువంటి సంఘంలోని ఏడుగురు పెద్దలు, ఏడుగురు పెద్దల్లో రెండో వాడు పిలుపు.
ఈ పిలుపు సంఘంలో ఒక పెద్ద వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తున్నాడు? అద్భుతాలు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి? మీకు కరెక్ట్గా అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ వరుసలో మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ అద్భుతాలు అందరూ చేయగలరు. ప్రతి విశ్వాస అద్భుతాలు చేయగలరు, ప్రతి విశ్వాస సూచక్రియలు చేయగలరు, ప్రతి విశ్వాసి బుద్ధివాక్యం చెప్పగలరు, ప్రతి విశ్వాసి ఆత్మవరాలు కలిగి ఉండగలరు, ప్రతి విశ్వాసి స్వస్థపరిచే విశ్వా స్వస్థపరిచే వరాన్ని కలిగి ఉండొచ్చు, లేకపోతే భాషలతో మాట్లాడే వరాన్ని కలిగి ఉండొచ్చు. ఈ ఆత్మవరాలు అందరికీ ఇస్తాడు దేవుడు. ఇది విశ్వాసులకి ఇస్తాడు. ఆత్మవరాలు కలిగినంత మాత్రాన నువ్వు సేవకుడవు కాదు. అందుకనే సంఘంలో నేను చెప్తా ఉంటాను, మొట్టమొదటిగా ఎవరైనా బలహీనులుగా ఉంటే సంఘంలో ఎవరైనా బలహీనులుగా ఉంటే వెంటనే పాస్టర్ గారు వచ్చేయాలని కోరుకోవటం కాదు. సంఘంలో ఎవరైనా బలహీనులుగా ఉంటే నీ ఇంటికి కుడి పక్కన, కుడి పక్కన, నీ ఇంటికి ఎడం పక్కన ఎవరైతే ఉంటారో ఆ విశ్వాసులను పిలుచుకుని వారి చేత ప్రార్థన చేయించుకోవాలి. నువ్వు వారి నీతి కొరకు ప్రార్థన చేస్తారు. ఎవరు ప్రార్థన చేయాలి? మొదట విశ్వాసులు ప్రార్థన చేయాలి. విశ్వాసులు ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు నువ్వేం చేయాలి? సంఘ పెద్దలను పిలిపించుకోవాలి. రెండవది ఎవరు ప్రార్థన చేయాలి? సంఘ పెద్దలు ప్రార్థన చేయాలి. అప్పుడు మూడవదిగా ఎవరి దగ్గర రావాలి? సేవకుని దగ్గరికి రావాలి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకంటే సంఘం అంతటికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుడు అద్భుతాలు చేసి అధికారం ఇచ్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ బలమైనటువంటి వరాలన్నీ ఎవరు దొబ్బేశారండి? సేవకులు సొంతం చేసేసుకున్నారు. మిగతా చిన్న చిన్న అన్నీ ఎవరికి ఇచ్చారండి? భాషలు ఎవరితో ఎవరు మాట్లాడాలి? సేవకులు మాట్లాడరు. భాషలు ఎవరు మాట్లాడారు? విశ్వాసులే మాట్లాడాలి. భాషలు మాట్లాడే వరము స్వస్థపరిచే వరము సమానమే. మీకు మాట చెప్పరా? ఇలాంటి మాట ఏ సేవకుడు చెప్పడు. దమ్ముంటే చెప్పానండి ఎవరినైనా మాట. ఏ సంఘంలో నీ మాట చెప్పానండి చెప్పలేడు. కారణం ఏంటంటే, అయ్య బాబోయ్ అలాగైతే మనకు విలువ ఉండదేమో, మనకు ఎందుకు ఉండదు? నీ పిలుపు వేరు, నీ నీ ఏర్పాటు వేరు, సేవకుని ఏర్పాటు వేరు, సేవకుని పిలుపు వేరు, సేవకుని స్థితి వేరు. అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. అందుకనే ఆ పద్నాలుగవ అధ్యాయంలో చక్కటి మాట అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అందుకనే సంఘంగా ప్రార్థన చేస్తే, సంఘంగా కలిసి ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు కదిలిపోయాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. చెరసాల తలుపులు తెరవబడ్డాయి. సంఘం ప్రార్థన చేస్తే సంఘం విస్తరింపబడింది. ప్రతిదినము నొత్త కొత్త కొత్త వ్యక్తులు నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడేవారట. ఎందుకంటే అద్భుతాలు జరుగుతున్నాయి సంఘం ప్రార్థన చేస్తే. అంటే సంఘము ప్రార్థించే సంఘంగా ఉండాలి. సంఘము దేవుని కార్యాలు చేసే సంఘముగా ఉండాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మనం సంఘంగా ఉన్నటువంటి మనము మన తోటి వారి కోసం ప్రార్థించే మనస్సు మనం కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. కనుక పరిచర్య ధర్మాలు వేరు, ఆత్మవరాలు వేరు. ఆత్మవరాలు అందరూ కలిగి ఉంటారు, ప్రతి ఒక్కడికి ఆత్మవరాలు ఇస్తాడు. పరిచర్య ధర్మాలు కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ స్వస్థత వరం ఈ మధ్యకాలంలో వారసత్వం కూడా అయిపోయిందండి. ఎలాగో తెలుసా? మా నాన్నగారు స్వస్థత పరిచే వరం ఉందనుకోండి, ఆయన సేవ చేశారనుకోండి, స్వస్థ పర స్వస్థపరిచే వరంతో పరిచయం చేశారనుకోండి, వీళ్ళ అల్లుళ్ళు వీళ్ళ కొడుకులు ఆ తర్వాత ఆ పెద్ద అయిన తర్వాత వీళ్ళు కూడా స్వస్థతలు చేసేస్తారు. వీడికి స్వస్థత వరం ఇచ్చాడో లేకపోతే ఇంకో వరం ఇచ్చాడో తెలియదు. ఇంకా అర్థమైతే దేవునికి స్తోత్రం. సంఘాన్ని మోసం చేస్తూ ఉన్నారు, సంఘాన్ని మోసం చేస్తూ ఉన్నారు, సంఘాన్ని తప్పు త్రోవలో నడిపిస్తూ ఉన్నారు. సంఘములో ఉన్న ప్రతి విశ్వాసికి దేవుడు ప్రతి ఒక్కరికి ఆత్మవరములలో ఏదో ఒక వరము, రెండు వారాలో, మూడు వారాలో, నాలుగు వారాలో ఖచ్చితంగా ఇస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. మీకు ఇంకో మాట కూడా చెప్తాను, విశ్వాస చేత ప్రార్థన చేయించుకోమన్నాను కదా. నిలువరపేటలో ఉన్నప్పుడు తట్లోపేటలో ఉన్న విశ్వాసం తీసుకోక్కర్లేదు. ఎక్కడ విశ్వాసం తీసుకోవాలి? నీ కుడి పక్కన, నీ ఎడం పక్కన. ఎందుకంటే ఈ కుడి పక్కన ఎడం పక్కన ఎందుకని చెప్పానంటే నీ గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళే, నీ గురించి అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళే, నీతో కలిసి ఉండే వాళ్ళు వాళ్ళే, నీతో మాట్లాడే వాళ్ళు వాళ్ళే, నీతో సంభాషించే వాళ్ళు వాళ్ళే, నీ గురించి బాగా అర్థం చేసుకోగలిగిన వాళ్ళు వాళ్ళే, ఎప్పుడు పడితే ఎప్పుడు రాగలిగిన వాళ్ళు వాళ్ళే, అందుబాటులో ఉండే వాళ్ళు వాళ్ళే. పక్కనే ఉంటారు కాబట్టి రెండు నిమిషాలు కలిసి ప్రార్థన చేయడానికి అవకాశం కలుగుద్ది. అంతేగాని అక్కడ ఉన్నవాడు ఎవడో ఈ విశ్వాసం తీసుకెళ్ళి ఈ పక్కన తీసుకెళ్ళి ఆ పక్కన తీసుకెళ్ళాలని లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కనుక సంఘాన్ని మోసం చేస్తున్నటువంటి సేవకులకు ఇది ఒక పాఠంగా ఉండును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘమా, గుర్తించుకో, ఆత్మవరాలు మనందరికీ దేవుడు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పదమూడు పద్నాలుగు వచనాల్లో, మీరు నా నామమున ఆ దేనిని అడుగుతారో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును, నా నామమును మీరు నన్నేమి అడిగినను.
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు దానిని చేతును. నా నామమున మీరు నేను చేతును.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఈ వచనము రెండు సమాధానాలు, రెండు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది ఇక్కడ. మొదటి సమాధానం ఏంటంటే, కొంతమంది సంఘాల్లో ఉన్నవారు, కొన్ని సంఘాల్లో ఉన్నవారు ఏమంటారంటే, మనం ప్రార్థన తండ్రికి చేయాలి, తండ్రికి ప్రార్థన చేసి యేసునామంలో అడగాలి అంటారు. అంటూ ఇంకో మాట కూడా అంటారు. ఏమంటారు తెలుసా? యేసుకు ప్రార్థన చేయకూడదు, యేసుకు ప్రార్థన చేయడానికి లేదు, యేసే వారికి ప్రార్థన చేయమని బైబిల్లో ఎక్కడ లేదు అంటారు. కానీ బైబిల్లో ఇక్కడ చాలా స్పష్టంగా ప్రభువారు అంటున్నాడు, మీరు నా నామమున నన్నేమడిగినా నేను అది చేస్తానంటాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే యేసు వారిని ప్రార్థిస్తూ యేసునామములో అడిగితే ఆయన అడిగినవన్నీ ఆయన జరిగిస్తాడు. నమ్మిన వాళ్ళ దేవునికి స్తోత్రం. యేసయ్యకు ప్రార్థన చేయొచ్చు, యేసయ్యను ప్రార్థించవచ్చు, యేసయ్యను అడగవచ్చు. చాలామంది ఇలాంటి ఈ పరిస్థితిని పట్టుకుని చాలామంది విశ్వాసుల్ని అవమానపరిచే వాళ్ళు కూడా ఉన్నారు. మాకు అన్నీ తెలుసని డంపా కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బైబిల్లో దాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. ప్రభు యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది, నువ్వు తండ్రికి ప్రార్థన చేయొచ్చు, కుమారుడైన యేసుకు ప్రార్థన చేయొచ్చు. ఎందుకంటే తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు. నీకు స్తోత్రం చెబుదాం. చూడండి పద్నాలుగు పది వచ్చి చూడండి. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నువ్వు నమ్ముటలేదా? తండ్రి యందు నేనున్నాను, నా యందు తండ్రి ఉన్నాడు, ఇద్దరు ఒకటే. ఇక రెండవ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, చాలామంది ఏమంటారంటే బైబిల్లో ఎక్కడైనా యేసు తాను దేవుడినని చెప్పాడా, తాను దేవుడినని చెప్పుకున్నాడా అని అడుగుతారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ వచనము, దీనికి సపోర్ట్గా ఇంకో కొన్ని వచనాలు మీకు చూపిస్తాను. ఆ వచనాలు సరిపోతాయని నా ఉద్దేశం. ఈ వచనంలో ప్రభువారు ఏం చెప్తున్నాడంటే, నాకు ప్రార్థన చేయండి, నేను మీ అవసరాలు తీరుస్తాను. నాకు ప్రార్థన చేయండి, మీ ప్రార్థన ఆలకిస్తాను. దీని అర్థం ఏంటంటే, యేసువారు తనను తాను దేవునితో సమానుడిగా, తనను తాను దేవునిగా చెప్పుకుంటున్నటువంటి సందర్భం అది. నన్ను అడగండి, మీకు ఏది ఇష్టం అడగండి, నేను ఇస్తారని ఎవరు చెప్పగలరండి? నన్ను ఏది అడిగినా నేను ఇస్తాను అని చెప్పడానికి ఎవరు చెప్పగలరు? అందుకనే బైబిల్ గ్రంథంలో అంటాడు, వాక్యం రోమీయులకు రాసిన పత్రికలో, తనకు ప్రార్థన చేయ వారందరికీ కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడే అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో. దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయం అనుకుంటుంది, పది పన్నెండు. తనకు ప్రార్థన చేయవారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడు. దేవునికి స్తోత్రం. ఎంతమంది ప్రార్థన చేసినా వారందరికీ కృప చూపడానికి ఆయన ఐశ్వర్యవంతుడు.
అంటే యేసు వారు ఎంతటి ఐశ్వర్యవంతుడు అంటే, ఎంతటి వాడంటే ఆయన దేవుడు గనుకనే ఈ మాట చెప్పగలిగాడు. నా మాటలు అర్థమవుతుంటే దేవునికి స్తోత్రం చెప్తాం. అంటే యేసు వారు ఆయన తను తను దేవునిగా చెప్పుకున్నాడు. ఇక్కడే కాదు, చూడండి మరొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్తలోనే ఐదవ అధ్యాయంలో ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవుడితో సమానుడిగా. ఆమేన్, హల్లెలూయా. ఇంకేం కావాలండి? ఇక్కడ బైబిల్లో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నేను తండ్రి నా తండ్రి కొడుకుని, ఆయన నా సొంత తండ్రి అని చెప్పడమే కాదు, తండ్రితో దేవుడితో సమానుడిగా చేసుకున్నాడు. అంతేకాదు యోహాను సువార్తలోనే ఎనిమిదవ అధ్యాయం యాభై ఎనిమిదిలో చూస్తే, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను అంటాడు. యేసు ప్రభువు వారు స్పష్టంగా చెప్తున్నాడు, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను. దేవునికి స్తోత్రం. అంటే అబ్రహాం పుట్టక ముందు ఈయన ఎలా ఉన్నాడు? అప్పుడు ఆయన చాలామంది అడుగుతారు ఆయన్ని, నీకు మహా అయితే ముప్పై సంవత్సరాలు ఉంటాయేమో, నీకు నలభై సంవత్సరాలు కూడా లేవు, అబ్రహాం ఉన్నప్పుడు ఎలా ఉన్నావు? వారి అర్థం అక్కడికి అర్థమైంది. కానీ యేసు వారు ఎటువంటి వాడు తెలుసా? ఆయన పుట్టినవాడు కాదు, వచ్చినవాడు. పుట్టినవానికి గతం ఎక్కడి నుంచి ఉంటుందండి? చరిత్ర ఎక్కడి నుంచి ఉంటుంది? తల్లి గర్భంలో పుట్టినప్పటి నుంచి ఉంటుంది. ఇంకా మహా ముందరకెళ్తే కడుపులో పండు కాడ నుంచి ఉంటుంది, కడుపులో పిండముగా రూపం పడుతున్నప్పటి నుంచి ఉంటుంది. కానీ యేసు వారి యొక్క చరిత్ర అట్లా కాదు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నవాడు తెలుసా? ఆయన పుట్టినవాడు కాదు, ఆయన వచ్చినవాడు. ఎందుకు వచ్చినవాడంటే ఆయన తను పుట్టక మునిపే, తల్లి గర్భములో రూపింపబడక మునిపే ఆయన ఉన్నవాడు. అందుకు బైబిల్లో ఆయన గురించి రాస్తాడు, ఆయన ఆది సంభూతుడు అంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యను నివసించెను. నమ్మిన వారు దేవునికి స్తోత్ర. అంటే ఆది యందు వాక్యముగా దేవుని యొద్ద ఉన్నవాడు ఈరోజు మన మధ్యలో సంచారం చేస్తూ ఉన్నాడు, మనుషునిగా సంచారం చేస్తున్నాడు. అనగా ఆయన ఆది మందులో ఉన్నాడు. అనగా భూమి సృష్టింపబడక మునుపున్నాడు, ఈ విశ్వం కలగక మునుపున్నాడు, ఈ విశ్వంలో ఏది లేనప్పుడు ఆయన ఉన్నాడు. ఆయన ద్వారా సమస్తమును కలిగాయే. అయితే మానవుణ్ణి తమ పాపములను రక్షించడానికి ఆయన నరుని అవతారములు ఈ లోకంలోనికి నరునిగా దిగి వచ్చాడు. అంతేకాదు, మీకు ఇంకో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. యేసు ప్రభువుల వారు స్పష్టంగా చెప్తున్నాడు, మీరు బోధకుడా ప్రభువు అని పిలుస్తున్నారు.
అలా పిలవటం న్యాయమే. ఎందుకు? నేను బోధకుడను, ప్రభువును కాబట్టి. ప్రభువు అన్న మాట అక్కడ ఏమని రాశారంటే గ్రీకులో కురియోస్ అని రాశారు. ఈ కురియోస్ అనేటువంటి పదం, ఈ మూల పదం పాత నిబంధన గ్రంథంలో ఏడు వేల మూడు వందల డెబ్బై ఏడు సార్లు, ఏడు వేల మూడు వందల డెబ్బై ఏడు సార్లు ఇంచుమించు ఆరు వేల వచనాల్లో డైరెక్ట్గా దేవుడైన యెహోవాకు సూచిస్తూ రాశారు. పాత నిబంధనలు యెహోవా సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అని రాసిన పదాన్నే యేసు ప్రభుల వారు నేను ప్రభువు అని చెప్పుకోవడానికి వాడాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు తన తాను ఏమని చెప్పుకున్నాడంటే నేను ప్రభువును, నేను దేవుడను అని చెప్పుకుంటున్నాడు. నేను దేవుడును అని చెప్పుకోవడమే కాదు, ఆయన ఏమంటున్నాడంటే మీరు నాకు ప్రార్థన చేయండి, నేను మీ ప్రార్థనకు ప్రతిఫలము ఇస్తాను. దేవునికి స్తోత్రం. అయితే ప్రార్థన చేసేటప్పుడు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన నువ్వు ఎలా చేసినా, తండ్రికి ప్రార్థన చేసినా, కుమారుడైన యేసుకు ప్రార్థన చేసినా, నువ్వు రాష్ట్రం మాత్రం ఉచ్చరించవలసినటువంటిది ఒకటి ఉంది, అది యేసు నామము. యేసు వారి నామములోనే ప్రార్థన ముగించాలి. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ ముగింపు రాదు, ఏదో ఆమేన్ అనేస్తారు. యేసునామములు అడుగుచున్నామనో, యేసునామములు స్తుతించుచున్నామనో, యేసునామములో ప్రార్థించుచున్నామనో అనకపోతే ఆ ప్రార్థన వ్యర్థము. సంతకం లేనటువంటి డాక్యుమెంట్ లాంటిది. పది ఎకరాల డాక్యుమెంట్ ఉంది, దాని మీద డాక్యుమెంట్ రాసేవాడు సంతకం లేదనుకోండి, అది చెల్లుతుంది అంటారా? అది వంద రూపాయల బాండ్ అయినా సరే, వెయ్యి రూపాయల బాండ్ అయినా సరే చెల్లదు. నీ ప్రార్థన చెల్లుబాటు కావాలంటే, నీ ప్రార్థన అంగీకృతం కావాలంటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ప్రతిఫలం పొందుకునేదిగా ఉండాలంటే ఖచ్చితంగా నీ ప్రార్థన చివరిలో యేసు నామమును ఉచ్చరించాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, వినిన వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. మీ కృపను మమ్మల్ని బలపరిచి మీరు మహిమ పొంది నీ కృపలు స్థిరపరచమని అయా ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ అయా యువతను వినిన వాక్యం ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపజేసి వారి ఆస్తికర్తలుగాను, ధనవంతులుగాను, భాగ్యవంతులుగాను మీరు ఆయన సిద్ధపరచండి నాయన. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకునే రక్షణ పొందుకున్న వారై నీ పరలోకమునకు వారసులుగా మార్చమని, మీరు మహిమ పొందమని యేసు ఘననామం బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.